హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Radha Rani's kitchen. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ pesarattu తయారు చేస్తున్నానండి. వీటిని 12 గంటల ముందు నానబెట్టుకోవాలి. పెసలని నానబెట్టుకున్నాను. వీటికి కావలసిన పదార్థాలు ఇవన్నీ. ఇదిగోండి, వీటిని ఇప్పుడు ఈ పెసలను రుబ్బుకుంటున్నాను. పెసలను మిక్సీ గిన్నెలో వేసుకున్నాను కదా, వీటిలో ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసుకొని వీటిని రుబ్బుకుంటున్నాను. ఇలా రుబ్బుకున్నాను. సాల్ట్ మనం ఇంతవరకు వేసుకోలేదు. ఇప్పుడు మీరు ఎన్ని పెసలైతే వేసుకున్నారో దానికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. కొత్తిమీర, కర్రీ లీవ్స్ వేసుకుని ఎక్కువగా రుబ్బుకోకూడదు. జస్ట్ ఒకసారి అలా ఆన్ చేసి ఆఫ్ చేసుకుంటే చిన్న చిన్నగా ముక్కగా వస్తుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా రుబ్బుకున్నాను చూసారా, చిన్న చిన్న ముక్కగా కనిపిస్తుంది. కొత్తిమీర, కర్రీ లీవ్స్ ఎక్కువగా నలగకూడదు, ముక్క ముక్కగా ఉంటే టేస్ట్ అయితే బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా తీసి పక్కన పెట్టే వేరే ఏమి ఉండదు కదండి. ఇలా అయితే తినడానికి కూడా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. కర్రీ లీవ్స్, కొత్తిమీర వేసుకున్నాక ఇదిగోండి ఇలా ముక్క ముక్కగా కనిపిస్తుంది చూసారా, ఇలానే రుబ్బుకోండి, మరి మెత్తగా వద్దు, ఆ ఫ్లేవర్ బాగుంటుంది. నేతి పెసరట్టు అండి, మీకు చెప్పడం మర్చిపోయాను, చిన్నపిల్లలకు కూడా నచ్చుతుంది. పచ్చిమిర్చి ముద్దలో వేసుకున్నాం కానీ మళ్ళీ అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. చిన్నగా తరుముకున్న అల్లం ముక్కలు. pesarattuకి ఎప్పుడైనా అల్లం, జీలకర్ర టేస్ట్ బాగా వస్తుంది. కొద్దిగా జీలకర్రని ఎక్కువగానే వేసుకోండి. ఆనియన్స్ మీకు నచ్చితే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని అలా ఫ్రై చేసుకోండి. హైలో పెట్టుకున్నా తొందరగా మాడిపోతుంది.
తయారైపోయిందండి మా బ్రేక్ఫాస్ట్. వేడి వేడిగా Nethi Pesarattu రెడీ అయిపోయింది చూడండి. అల్లం పచ్చడిలో కూడా కొంచెం నేతిని వేసుకుంటున్నాను. వేడి వేడి Nethi Pesarattu రెడీ అయిపోయిందండి. అల్లం పచ్చడితో తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం పచ్చడి కోసం కానీ మీకు తెలుసుకోవాలి అనుకుంటే ముందు వీడియోలో అప్లోడ్ చేశాను, తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.